మీరు Patriji గారు చెప్పినా నేను చెప్పినా ఊరికే పై పైన వినేసి వదిలేస్తే మటుకు మీకు ఇంకా చాలా సందేహాలు ఉండిపోతాయి, క్లియర్ కావు. వాళ్ళు మాట్లాడే ప్రతి మాట ప్రతి పదము ఆలోచించవలసిందే. ఓ పాయింట్ విని రెండో పాయింట్ వదిలేస్తే మీకేం అర్థం కాదు. నేను చాలామంది చూస్తున్నాను, కొన్ని రాస్తారు కొన్ని రాయరు, వీళ్ళకి ఏదో అర్థమైపోయినట్టు గుర్తున్నట్టు. మీకు గుర్తున్నా గుర్తు లేకపోయినా, అర్థమైనా అర్థం కాకపోయినా, ముందు నా నోటి నుంచి వచ్చిన ప్రతి పదము మీ పుస్తకంలో పడవలసిందే, నేను చెప్తున్నాను. నేను అలా ఎవరైతే అంత శ్రద్ధగా రాసుకుంటారో వాళ్ళు మంచి మాస్టర్లు కాగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. ఎంచేతంటే మీరు రెండోసారి చదివేటప్పుడు ఇంకా క్లారిటీ వస్తుంది మీకు, మీ డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. అంచేత ఏది వదలకుండా రాయండి. ఎందుకు బద్ధకం, ఎందుకు కష్టపడండి, మళ్ళీ రిపీట్ చేసుకోండి, మానేయకండి. ఆ రోజు చెప్పింది రిపీట్ చేసుకుని మీ మస్తకంలోకి మీరు ఎక్కించుకోకపోతే మర్నాడు కొత్త టాపిక్ వచ్చేస్తుంది, చస్తారు. ఇంకా అందరూ అనుకోవడం ఏమంటారంటే ఇవాళ ఏం కొత్త చెప్తారని అనుకుంటారు. నాకు ఆశ్చర్యం ఏంటంటే ఇవాళ ఏం కొత్త చెప్తారని అనుకుంటారు, కానీ నిన్న చెప్పింది ఏమైనా జీర్ణించుకున్నారా అని చూస్తే ఏమి ఉండదు. అంటే వినడంలో శ్రద్ధ కానీ జీర్ణించుకోవడంలో శ్రద్ధ ఉండదు. అంటే సరదాలు తీర్చుకుంటున్నారు. మీ సరదాలు తీర్చడానికి రోజుకో కొత్త సబ్జెక్ట్ చెప్పాలా నేను? ఆలోచించండి. ఎందుకు విన్నదే వింటే మీకు బోరు. మీరు బోరు గురించి ఆలోచిస్తున్నారు కానీ చెప్పింది అర్థమైందా, ఆచరిస్తున్నానా, నా ప్రవర్తనలో మార్పు తెచ్చుకున్నానా అన్నది ఆలోచించట్ల, గుర్తుపెట్టుకోండి.